మెదక్ జిల్లా తూప్రాన్ మండలం నర్సంపల్లిలో ZPTC బసవన్న గారి సత్యనారాయణ గౌడ్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు బొల్లంపల్లి బాబుల్ రెడ్డి నాయకత్వంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెదక్ అభివృద్ధి చెందాలంటే వెంకటరామిరెడ్డికి ఓటేసి గెలిపించాలని కోరారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కారు గుర్తుకు ఓటు వేసి వెంకటరామిరెడ్డిని గెలిపించాలని కోరారు.
మనము కేసీఆర్ 2014లో కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందుకు మనము ఒక్కరోజు మనం మన ఉగాది పండుగకు నాచారం గుట్టకు పోతుంటున్నాం. నాచారం గుట్టకు పోయినప్పుడు ఉగాదికి ఎప్పుడన్నా కనీసం బాగులా హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన జాతరకు వచ్చిన నరసింహస్వామి భక్తులు ఎంతో మందికి కనీసం తాగుతానికి నీళ్లు, స్నానం చేస్తానికి నీళ్లు ఎక్కడన్నా ఉన్నాయమ్మా? కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ అని 3 సాగర్లు నిర్మాణం చేసి ఆడికెళ్ళి మనకి ఎండాకాలంలో నాచారం లక్ష్మీనరసింహస్వామి జాతరకు పోతే ఆ జాతర సమయంలో మనకు నీళ్లు వాగు ఇట్లా పొంగిపోతున్నాయి. అంటే ఆలోచన చేయండి అమ్మా, ఒక్క రోజు కూడా మనకి ఇబ్బంది లేకుండా నాచారానికి ఎలా ఆ రోజు నరసింహస్వామిని చూస్తానికి ఎంతమంది వస్తున్నారో ఆ వాగును చూస్తానికి అంతమంది వచ్చిపోతున్నారు. అంత పెద్ద ఎత్తున ఈ ఎండాకాలంలో ఎక్కడో గోదావరిలో, ఎక్కడో రాయలసీమలో ఎక్కడో వస్తలేదు, ఏదో 2 ఎకరాల 3 ఎకరాల ఉన్న నాకు ఇచ్చాడు, ఆడికెళ్ళి బంద్. అంటే ఏ ఒక్క సమస్యను కూడా చేయగలిగే సత్తా లేదు. కళ్యాణ లక్ష్మి మన ఇంట్లో పెళ్లిళ్ళు అయితే అమ్మా ప్రతి కుటుంబానికి కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు. 1,00,000 రూపాయలు ఇచ్చిన కేసీఆర్ ఈయన 1,00,000 ఇస్తా తులం బంగారం ఇస్తా అన్నాడు. 1,00,000 లేదు, తులం బంగారం లేదు. ఇచ్చిండామా ఎవరికైనా తులం బంగారం? 2,000 పింఛన్ 4,000 చేస్తా అన్నాడు. 4,000 ఏనాడన్నా చేసిండామా? ఎవరికైనా ఒక్క మనిషికి వచ్చిందామా? ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తా అన్నాడు. ఒక్కరికి కూడా ఇవ్వలేదమ్మా, ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఇంకా కష్టం కావద్దమ్మా. ఇప్పుడు పార్లమెంట్గా నిలబడ్డమ్మా, ఇప్పుడు నిలబడ్డ మనిషి చేస్తుంటాడు అంటే వెంకటరామిరెడ్డి చాలా మంచోడు. ఇలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. కారు గుర్తుకు మనం అందరం ఓట్లేయాలి, పోయేసి గెలిపించుకుంటే తప్ప మనకు లేకపోతే Telangana.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.